వాళ్ళ మీద కూడా చర్యల కోసం నేషనల్ ఏజెన్సీస్తో సంప్రదించబోతున్నాం. వాళ్ళకు కూడా త్రూ కరస్పాండెన్స్ ద్వారా వాళ్ళ మీద కూడా చర్యలు ఎలా తీసుకోవాలి. ఈ కంటెంట్లోని ముఖ్యంగా పిల్లల్ని కూడా దింపే అవకాశం ఉంది. ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి మేము చాలా కఠినంగా దీని మీద వ్యవహరించబోతున్నాం. ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ ఇటువంటి విషయాలు కూడా చాలా కఠినంగా భారతదేశంలో చట్టాలు ఉన్నాయి. ఈ పనులన్నీ చేయొద్దని చెప్పేసి ఇటువంటి పనులు ఎక్కడైనా జరుగుతుంటే మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా 1930 ఈ సమాచారం ఇవ్వాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, అసలు ఇది క్రైమ్ ఎలా జరిగింది సార్?
మీకు ఎక్స్ హ్యామ్స్టర్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది. దాంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా మనకి ఆ వెబ్సైట్లో మనం చూసినప్పుడు నిషేధించబడింది, కానీ కొన్ని URL ద్వారా వీళ్ళు తెచ్చుకుంటున్నారు అవి వేరే వేరే విధానం ద్వారా. దాంట్లో మనకి లైవ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ లైవ్లోని అడల్ట్ కంటెంట్ అంటే ఇంకా మీకు అర్థమై ఉంటుంది. అశ్లీలమైన చిత్రాలు కానీ, దృశ్యాలు కానీ, వీడియోస్ కానీ వీళ్ళు లైవ్లో చూపిస్తే ఇంకా వీళ్ళకి కొన్ని పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ని వాళ్ళు క్రిప్టో కరెన్సీ అంటే బిట్ కాయిన్ కానీ ఇంకా ఇతరత్ర మార్గాలు ఉన్నాయి, వాటి ద్వారా వీళ్ళు సపోజ్ కొన్ని పాయింట్లు సంపాదించిన తర్వాత ఆ సైప్రస్ బేస్డ్ కంపెనీ, ఆ దేశ కంపెనీ ఏం చేస్తుందంటే ఇంకా ఒక 50% వాళ్ళ కమిషన్ తీసుకుని మిగతా 50% వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో అట్లాగే వీళ్ళు ఆ కంటెంట్ డెవలప్ చేయడం, అమాయకమైన అమ్మాయిలు కూడా ఈ వృత్తిలోకి దింపడం ఇవన్నీ చేస్తున్నారు. సో సిఐడి పోలీసులు నమ్మదగిన సమాచారం మేరకు చాలా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి ఈ రెండు ప్లేసుల్లోని, గుంతకల్లోని, బెంగళూరులో కూడా ఈ ముఠాన్ని మనం బ్రేక్ చేయడం జరిగింది. లోకల్ పోలీస్ సహాయం తీసుకోవడం జరిగింది. అక్కడ కూడా మనం ట్రాన్సిట్ వారెంట్ చేసుకుని వాళ్ళని ఇక్కడ ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
సార్, ఇందులో బాధితులు ఉన్నారా సార్? బాధితులు ఉన్నారా లేడీస్?
ఉన్నారు, కొంతమంది ఉన్నారు. ఇంకా అది దర్యాప్తు నడుస్తుంది. బాధితుల వివరాలు మనం పూర్తిగా బయట చెప్పలేము. సో బాధితులు అయితే ఉన్నారు కొంతమంది.
మీరు లోతుగా విచారణ చేశారు.
సార్ ఎంతకాలం నుంచి చేస్తున్నారు సార్ వీళ్ళు?
ఈ నేపథ్యంలో దాదాపు ఈ దీనికి ఎప్పటి నుంచి పాల్పడ్డారు, ఎప్పటి నుంచి ఇది మోటివ్గా ఇది కొనసాగుతుంది, ఎప్పటి నుంచి
అంటే గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి వీళ్ళు యాక్టివ్గా చేస్తున్నారు. అంతకుముందు కూడా వీళ్ళకి ఆలోచనలు ఉన్నాయి. సో మాకున్న సమాచారం ప్రకారం సంవత్సరం 2 సంవత్సరాల నుంచి కూడా కొంతమంది చేస్తున్నారని మా సమాచారం.
మీరు విచారణలో భాగంగా ఇప్పుడు సంవత్సరం 2 సంవత్సరాల నుంచి కూడా ఇది కొనసాగుతుందని మీరే చెబుతున్నారు, మీ విచారణలో తేలిందంటున్నారు. ఇప్పటి వరకు ఎంతవరకు వీళ్ళు అమౌంట్ చేశారు, అమౌంట్ ఎంత వచ్చి ఉందనేది మీకు తేలింది?
అంటే వీళ్ళు సుమారుగా బెంగళూరు సంబంధించిన వాళ్ళు సుమారుగా 16 లక్షలు సంపాదించారని చెప్తున్నారు. కానీ ఇంకా దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది కాబట్టి ఇంకా ఎక్కువ అమౌంట్ అయినా సంపాదించారని కూడా మనం వివరాలు సేకరించాలి. అదేవిధంగా గుంతకల్లులో లూయిస్ అనే వ్యక్తి సుమారుగా 11 లక్షలు సంపాదించారని తెలుస్తుంది.
సార్, అంటే ఓన్లీ